ఇరాక్లోని కుర్దిష్ ప్రాంతంలో ఉన్న చమురు శుద్ధి కర్మాగారంలో భారీగా మంటలు చెలరేగాయి. ఇర్బిల్ శివారులో ఇర్బిల్-గ్వెర్ ప్రధాన రహదారి పక్కనే ఈ కర్మాగారం ఉంది. ముడి చమురు, ద్రవతారు నిల్వ ఉన్న అనేక ట్యాంకులకు మంటలు అంటుకున్నాయి. పదుల సంఖ్యలో అగ్నిమాపక యంత్రాలు అక్కడికి చేరుకుని మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే చమురు శుద్ధి కర్మాగారాన్ని ఖాళీ చేయించారు. పెద్ద ఎత్తున పొగ కమ్ముకోవడం వల్ల మంటలను ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బందిలో కొందరు ఊపిరాడక ఇబ్బందులు ఎదుర్కొన్నారు.